మీలో మీరే మాట్లాడుకుంటున్నారు, అందరూ ఏరి?
ఎవరున్నారు మాట్లాడటానికి? గేట్లో ఉన్న గుర్కా కూడా పారిపోయాడు. కృష్ణ, ఇప్పుడు నా వల్ల ఎవరికీ ఏ ఉపయోగం లేదు.
దీనికెందుకన్నా ఇంత విరక్తిగా మాట్లాడుతున్నారు?
మరి ఈ అని ఈకిలించమంటావా? ఇదిగో చూడు, 13 ఏళ్లు నేను పవర్లో లేకుండా ఉండొచ్చు, కానీ పార్టీ పార్టీ అనేదాన్ని ఒకటి మెయింటైన్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు అది పోయింది.
పోతే పోనండి అన్నా, చెడులోనూ ఒక మంచి జరిగింది చూసారా? ఇన్ని రోజులు మిమ్మల్ని మర్చిపోయిన ప్రజలు ఇప్పుడు మీ గురించి మాట్లాడుకుంటున్నారు. ప్రజల ప్రేమ పొందిన వాళ్ళు ఓడినట్టు చరిత్రలో లేదు. దిగులు పడకండి, ఒక కొత్త చిహ్నం కొందాం, పదవిలోకి వద్దాం, నమ్మకం ఉంచండి.
బ్రదర్, ఎలక్షన్లో గెలవటానికి నమ్మకం మాత్రం ఉంటే సరిపోదయ్యా, డబ్బులుండాలి.
అన్నా, గెలవడానికి డబ్బు మాత్రం సరిపోదు, ప్రజల అభిమానం కావాలి. డబ్బులు నేను ఏర్పాటు చేస్తాను.
ఆ?
స్వామి, స్వామి, ఏం చేస్తున్నారు స్వామి?
అందమైన ప్రకృతి, అందులో విలీనమైపోయాను.
అది మిగతా వాళ్ళకి, నాకు కాదు. ఇటు రండి. ఏ స్వామి, ఇంతవరకు ఎంత వెనకేస్తారు స్వామి?
ఒక 500, 1000.
500, 1000. 500 ఇక్కడుంది, 1000 ఎక్కడుంది?
1000.
అది మ్యాటర్. అవును.